అందరికీ నమస్కారం. మే 27, 2025న గాంధీనగర్లో 5,536 కోట్ల రూపాయల విలువైన అభివృద్ధి ప్రాజెక్టులకు శంకుస్థాపన చేసిన ప్రధాని దేశ భద్రత, అభివృద్ధి, సంస్కృతి, జాతీయ గౌరవం గురించి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అవేంటో ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 1947లో కశ్మీర్ అంశంలో తీసుకున్నటువంటి కొన్ని కీలక నిర్ణయాలపైన ఆయన తన అసంతృప్తిని వ్యక్తం చేయడం జరిగింది. ముఖ్యంగా పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్ విషయంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ తీసుకున్నటువంటి బలమైన నిర్ణయాన్ని గుర్తు చేస్తూ ఆ రోజు ఆయన సూచనల్ని పట్టించుకోకుండా విస్మరించారు అని చెప్పి వాపోయారు. ఈ వ్యాఖ్యల ద్వారా ప్రధాని మోదీ అప్పటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ మీద సంచలన ఆరోపణలు చేసినట్లయింది. పీఓకే తిరిగి దక్కించుకోకుండా భారత సైన్యం ఆపరేషన్ ఆగకూడదు అనేది సర్దార్ పటేల్ అభిప్రాయం. కానీ ఆయన మాటలను ఎవరూ పట్టించుకోలేదు. అందుకే నేటికీ కూడా మనం ఉగ్రవాదాన్ని భరించాల్సి వస్తోంది. దేశ విభజన సమయంలోనే మొదటి ఉగ్రవాద దాడి కశ్మీర్లో జరిగింది. ముజాహుద్దీన్ పేరుతో పాకిస్తాన్ భారత భూభాగాన్ని ఆక్రమించింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ భారత సమాఖ్యలో 560కి పైగా రాజ్యాల విలీనంలో కీలక పాత్ర వహించిన సంగతి తెలిసిందే. 1947 అక్టోబరులో పాక్ ప్రోత్సహించిన టెర్రరిస్టులు కశ్మీర్పై దాడి చేశారు. మహారాజా హరిసింగ్ అప్పట్లో భారత ప్రభుత్వానికి సహాయం కోరగా అక్టోబర్ 26న విలీనం సంతకం చేశారు. తద్వారా భారత సైన్యం అక్టోబర్ 27న శ్రీనగర్కు చేరి వ్యతిరేకుల్ని వెనక్కి తిప్పికొట్టింది. కానీ 1949లో యుద్ధ విరమణ రావడంతో కశ్మీర్ రెండు భాగాలుగా విడిపోయింది. అందులో ఒక భాగమే ప్రస్తుతం పాకిస్తాన్ ఆక్యుపైడ్ కశ్మీర్. అప్పట్లో సర్దార్ పటేల్ పాక్ ఆక్రమణలపై తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. నేను ఉండుంటే కశ్మీర్ సమస్య ఉండేది కాదు అని తేల్చి చెప్పారు. అంతేకాదు, కశ్మీర్ అంశాన్ని ఐక్యరాజ్య సమితికి తీసుకువెళ్లడాన్ని కూడా ఆయన వ్యతిరేకించారు. ఆ నిర్ణయం ప్రధానంగా నెహ్రూ తీసుకున్నదని చరిత్ర చెబుతోంది. లార్డ్ మౌంట్ బాటన్ ప్రభావంతో మరియు అంతర్జాతీయ ఒత్తిళ్లతో నెహ్రూ ఆ దిశగా ముందడుగు వేశారనేది అందరికీ తెలిసిన విషయమే. ప్రధాని మోదీ వ్యాఖ్యలతో ఇవన్నీ కూడా మనం గుర్తు చేసుకోవాల్సి వస్తోంది. ఆయన ఇంకా ఏం మాట్లాడారు అంటే, శరీరం ఎంత బలంగా ఉన్నా ఒక ముళ్ళు గుచ్చితే అంతా బాధపడాల్సిందే. ఇప్పుడు మేము ఆ ముళ్ళును తీసివేయాలనుకుంటున్నాం. ఇది స్పష్టంగా పాకిస్తాన్కు మోదీ జారీ చేసినటువంటి హెచ్చరిక. ఇంకా మాట్లాడుతూ ఆయన ఏమన్నారు? భారతదేశం శాంతిని కోరుకుంటోంది. అదే సమయంలో కాలు దువ్వితే లేదా ఉగ్రవాదం ద్వారా ఎవరు మన బలాన్ని పరీక్షించడానికి ట్రై చేసినా మౌనంగా ఉండటం మాత్రం జరగదు. ఇది మోదీ పలికినటువంటి హితవు. 22 నిమిషాల్లో భారత్ 9 పాకిస్తాన్ ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసింది.
ఇది కెమెరాల ముందునే జరిగింది. ఇక రుజువుల కోసం ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. శవపేటికలపై పాక్ జెండాలు పెట్టి వారికి సెల్యూట్ చేయడం ద్వారా వారు ఉగ్రవాదాన్ని తమ అధికారిక విధానంగా చెప్పుకున్నారు. ఈ వ్యాఖ్యల ద్వారా ప్రధాని మోదీ దేశ భద్రతపై మౌనంగా ఉండకుండా ధైర్యంగా ఎదుర్కొంటున్నాము అని స్పష్టం చేశారు. మోదీ ఇలా అన్నారు: 2014 మే 26న నేను ప్రధాని పదవిని స్వీకరించాను. అప్పటి భారత ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలో 11వ స్థానంలో ఉంది. కానీ ప్రస్తుతం అది 4వ స్థానానికి చేరింది. ప్రపంచమంతా కరోనా, ప్రకృతి వైపరీత్యాలు, ఆర్థిక సంక్షోభాలు వంటి సవాళ్లను ఎదుర్కొంటున్నప్పటికీ భారతదేశం తన గమ్యాన్ని వదులుకోలేదు అని ఆయన స్పష్టం చేశారు. మన లక్ష్యం 2047 నాటికి అభివృద్ధి చెందిన భారత్. స్వాతంత్ర్యం పొందిన 100 సంవత్సరాల సందర్భంగా మన దేశాన్ని ప్రపంచంలో అగ్రస్థానంలో నిలబెట్టే లక్ష్యంతో ముందుకెళ్తున్నామన్నారు. శాంతియుత సహజీవనం భారత్ లక్ష్యమని, కానీ ఆ శాంతిని సవాలు చేస్తే భారతదేశం తక్షణమే స్పందిస్తుందని, ఇది వీరుల భూమి అని మోదీ నొక్కి వక్కాణించారు. విభజన తర్వాత ఏర్పడిన పాకిస్తాన్ ఏకైక లక్ష్యం భారత్తో శత్రుత్వం. భారత్ అంటే ద్వేషంతో మన దేశానికి హాని కలిగించాలనే తపనే ఉంటుంది. కానీ భారత్ లక్ష్యం పేదరికాన్ని నిర్మూలించటం, ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయటం, అభివృద్ధి చెందటం. దేశ సైన్యం బలంగా ఉన్నప్పుడే వికసిత భారత్ సాధ్యమవుతుంది. అప్పుడు మన ఆర్థిక వ్యవస్థ బలంగా ఉంటుంది. ఈ సందర్భంగా పాకిస్తాన్కు మరో మాస్ వార్నింగ్ ఇచ్చారు మోదీ. రోటీ తినండి, కాదని ఉగ్రవాదాన్ని ఎగదోస్తే రోటీకి బదులుగా గోలీ దూసుకు వస్తుంది, జాగ్రత్త అని. ఈ వ్యాఖ్య అటు రాజకీయంగా ఇటు అంతర్జాతీయంగా కూడా చర్చనీయాంశంగా మారింది. పరోక్ష యుద్ధాలు చేయటం, ఉగ్రవాదాన్ని ఉసిగొల్పటం లేదా ఇతర దేశాలను రెచ్చగొట్టి ఎగదోయడం, ప్రాక్సీ వార్ అంటారు కదా, అటువంటి వాటికి కాలం చెల్లింది. బతికితే నీతితో బతకండి, లేదా మా చేతుల్లో చావడానికి సిద్ధంగా ఉండండి అనేది భారత ప్రధాని చేసిన వ్యాఖ్యల సారమని మనం అర్థం చేసుకోవచ్చు. మీరు కూడా మోదీ ప్రసంగం విని ఉంటే మీకేం అర్థమైందో, మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అప్డేట్స్ కోసం Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయండి. జై హింద్, జై భారత్.